అన్నం పెట్టినోనికి సున్నం పెట్టుడు అంటారు దీన్నే. అగ్గో టర్కీ అలియాస్ తుర్కియా దేశం గదే పని చేసిందుల్లా. అయ్యో పాపమని ఆపదొచ్చినప్పుడు ఆదుకుంటే ఇప్పుడు ఉల్టా మనల్నే కాటేస్తుంది. పాకిస్తాన్కు బాంబులు డ్రోన్లను పంపి మన మీదకే ఉషిగొల్పుతాంది. గసుంటి నియ్యం తప్పినోళ్లను ఏం చేస్తే మంచిగుంటది చెప్పుర్రి.
అపాత్ర దానం చెయ్యొద్దు అని గీ టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ అసుంటి దేశాలను చూసి అన్నారు కావచ్చు. మన సినిమా సెలబ్రిటీలు, టూరిస్టులు మస్తు మంది టర్కీ, అజర్బైజాన్లకు పోయొస్తుంటారు. ఇండియన్ టూరిస్టులు పోతే వాళ్ళ మీద కోట్ల రూపాయల ఆమ్దాని సంపాదించుకుంటుర్రు. అసొంటిది గింత కూడా నిన్నర లేకుండా పాకిస్తాన్కు బాంబులు, డ్రోన్లు పంపుకుంటా వాటిని మీద మీద ఇయ్యుండ్రని ఉసిగొలిపిరట టర్కీ వాళ్ళు. రెండు వేల ఇరవై మూడులో టర్కీలో భూకంపం వస్తే దేహి అని షిప్ప పట్టుకొని అడుక్కునే పరిస్థితులు ఉన్నదే ఆ దేశం. మనది పెట్టేసేయే గాని తిట్టేసేయి కాదు కాబట్టి దునియాలో ఏ దేశం సాయానికి ముంగడికి రాకముందే ఆపరేషన్ దోస్తు పేరుతోటి అందరికంటే ఎక్కువ తిండి, మందులు, కిసాన్ డ్రోన్లను సాయంగా పంపిండు ప్రధాని మోడీ సారు. ఇక అప్పుడు మనం అయ్యో పాపమని ఆపతికి ఆసరైతే ఇప్పుడు దాన్ని మర్చిపోయి మన మీదకే ఈసం కక్కుతున్నారా నెయ్యి తప్పినోళ్ళు. తిన్నకాడ యాక్తు అనే తాసిడిగాళ్ళ దేశానికి మనం పోయి ఆళ్ళను బతికిచ్చుడేంది? ఆ దేశాల టూర్లకు పోయే అక్కరే లేదు. వాటికంటే సిపాయి దేశాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నుపోటు పొడిచినోని పైసపోటు పొడుద్దాం, గిలగిల కొట్టుకునేటట్టు చేద్దామని ఇండియన్లు అంతా టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ టూర్లు క్యాన్సిల్ చేసుకుంటుర్రు. బ్యాన్ టర్కీ అని ఆన్లైన్లో పెద్ద జంగే నడిపిస్తుర్రు. ఇక అటు టూరిస్టు ప్యాకేజీలు ఇచ్చే ట్రావెల్ కంపెనీలు కూడా టర్కీ, అజర్బైజాన్, ఉజ్బెకిస్తాన్ టూర్ల ప్యాకేజీలు క్యాన్సిల్ చేసినాయి. ఆ దేశాలకు ఎవ్వరిని పట్టుకపోం, బుకింగులు తీసుకోమని చెప్పేస్తున్నాయి. దేశం విలువ కంటే పైస ముఖ్యం కాదు మాకు అంటున్నాయి. ఆ టర్కీ ప్రెసిడెంట్ ఎర్దోగాన్కు ఏం రోగమో గాని ఇండియాని చూస్తేనే అసలు ఉరవడు, కళ్ళమంట పాడుగాను. కశ్మీర్లో గంత దాడైతే మనల్ని మందలిచ్చేది పోయి అయ్యో పాపం అనుకుంటా పాకిస్తాన్కు పోయిండు. యుద్ధం షురువైతేనే మూడు రోజుల ముంగట పాకిస్తాన్కు యుద్ధ విమానాలను, యుద్ధం సామాన్లను సాయంగా పంపిండు. ఇండియన్ టూరిస్టుల మీద ఆమ్దాని పైసలు కమాయించి ఉల్టా మన నాశనం కోరుతున్న టర్కీకి ముంగటున్నది ముసల పండుగ అని అంటుర్రు టర్కీ నయవంచన చూసిన వాళ్ళంతా.